ద్వాపరయుగంలో కృష్ణుడే దొంగతనం చేయడం నేర్పాడు కదా, మరి నేనెందుకు దొంగతనాలు చేయకూడదు అని. చూడండి, నవనీత చోర గోపాల, ఆ పరమాత్మ దేన్ని దొంగలించాడండి? నవనీతములు, వెన్నను దొంగలించాడు. వెన్నంటే ఎప్పుడైతే నీ భక్తి పండి అది వెన్న అనే భక్తి మనస్సు పైకి ఎప్పుడైతే ఉప్పొంగుతుందో దాన్ని పరమాత్మ దొంగలించాడు. కలియుగంలో సత్సాంగత్యము వల్ల నీ మనస్సు పండి అందులో భక్తి రసము వెన్న మాదిరిగా బయటకు వస్తే దాన్ని దొంగలిస్తాడు తప్ప పరమాత్మ ఇంకా దేన్ని దొంగలించడు. నీ భక్తిని తీసుకొని నీకు ముక్తినిచ్చేటువంటి వాడు పరమాత్మ. ఈ తత్వమే ఉద్ధవుడితో చర్చిస్తూ ఉన్నాడు కృష్ణ పరమాత్మ. హే ఉద్ధవా, ఉద్ధవా, కాబట్టి నీవు నేను లేని చోట నువ్వు ఉండడానికి వీల్లేదు. నీవు తీర్థయాత్ర చేస్తూ బదరికావనానికి వెళ్ళిపో, అక్కడ ముక్తి కోసము సాధన చేయు, సత్సాంగత్యము చేయు అని తెలియజేశారు. ఉద్ధవుడు గుండె బరువెక్కిపోయి ఆ బదరికావనానికి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే ఉద్ధవుడితో ఈ మాటలన్నీ కృష్ణ పరమాత్మ చెప్పాడో ఆ ఉద్ధవుడి పక్కన మైత్రేయుడు అనే మహర్షి కూడా ఉన్నాడు. ఇప్పుడు ఉద్ధవుడు ఉద్ధవుడితో కృష్ణ పరమాత్మ అన్నాడట. ఏం చెప్పాడు? నీవెప్పుడైతే బదరికావనానికి నువ్వు వెళ్ళిపోతావో, కురుక్షేత్ర మహాసంగ్రామం జరగడం ఇష్టము లేనటువంటి విదురుడు కూడా తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ నీ దగ్గరికి వస్తాడు. చూడండి, మీకు చెప్పాను, భాగవతం ఎక్కడ ప్రారంభమవుతుందో తిరిగి అక్కడికే వస్తుంది అని. విదురుడు కూడా ఇప్పుడు తీర్థయాత్రలు చేస్తూ ఉన్నాడు. అయితే ఉద్ధవుడితో అన్నట్ట, ఉద్ధవ, నీ దగ్గరికి విదురుడు వచ్చినప్పుడు భాగవతం గురించి అడుగుతాడు, నా గురించి అడుగుతాడు, కాబట్టి నువ్వు చెప్పరాదు. ఇప్పుడు నీ పక్కనే ఉన్నటువంటి నీ శిష్యుడు మైత్రేయుడు విన్నాడు కదా, ఈ మైత్రేయుడిని హరిద్వార్లో విదురుడి కోసం వేచి చూడమని చెప్పు. అక్కడికి విదురుడు వస్తే, నీ దగ్గరికి విదురుడు వచ్చినప్పుడు విదురుడు నీవు హరిద్వార్ క్షేత్రానికి పంపు అన్నాడు. అలాగే వీడు బదరికావనంలో తపస్సు చేస్తూ ఉంటే విదురుడు వెళ్ళాడు. అక్కడ దర్శనం చేసుకుంటే మైత్రేయుడు నీ కోసం హరిద్వార్లో ఉన్నాడయ్యా అని చెబితే అక్కడ వై మైత్రేయుడు విదురుడు ఇద్దరు భాగవత తత్వం గురించి మాట్లాడుకున్నాడు. మనం మొదటి రెండు మూడు రోజులు వాళ్ళిద్దరి సంవాదాన్ని బాగా విని ఉన్నాం. జై బోలో గోపాల కృష్ణ భగవానికి. అలా పరీక్షిత్ మహారాజా కాలము బలీయమైనటువంటిది. కాలగమనంలో పరమాత్మకు కూడా కర్మలు తప్పవు. కాబట్టి ఇప్పుడు బ్రాహ్మణుడిచ్చిన శాపము ఫలించ సమయమాయే. యాదవ కులానికి బ్రాహ్మణుడు ఇచ్చినటువంటి శాపము ఫలించేటువంటి సమయము దగ్గరికి దగ్గరకు వచ్చిందట. ద్వారకలో అనేకములైనటువంటి ఉత్పాతములు కలుగుతూ ఉన్నాయట. ఎన్నడూ లేనిది సముద్రపు అలలు ద్వారకా నగరం లోపలికి వస్తూ ఉన్నాయట. ఇలా సముద్రుడు ఉప్పొంగి రావడం చూశాడు కృష్ణ పరమాత్మ. చూసి, హే ద్వారకావాసులారా, యాదవులారా, ఇంకా మనము ఈ సముద్రం గర్భంలో గర్భంలో ఉన్నటువంటి ఈ ద్వారకా నగరంలో ఉండడము అంత క్షేమం కాదు. కాబట్టి యాదవ కుల పెద్దలారా, మీరందరూ కలిసి మన గోవులను అన్నిటినీ తీసుకొని ఈ ద్వారకా నగరానికి దగ్గరలోనే ప్రభాత క్షేత్రము అని ఒక ఒక చోటు ఉన్నది. మీరందరూ అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీరు నిరంతరము హరి హరి గురించి హోమములు చేయండి, హరి గురించి యజ్ఞములు చేయండి, హరి గురించి కీర్తనలు చేయండి, హరిని అర్చించండి అన్న విషయాన్ని తెలియజేశారట. కృష్ణుడి మాటలు విన్నటువంటి యాదవ కులంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కృష్ణనామ సంకీర్తన చేస్తూ వాళ్ళందరూ ప్రభాత క్షేత్రానికి చేరుకున్నారు. అలా ప్రభాత క్షేత్రంలో అద్భుతంగా యజ్ఞములు యాగములు అన్నీ చేశారట. యజ్ఞ యాగాదులన్నీ క్రతువులన్నీ పూర్తయ్యాయి. సాయంకాల సమయమైంది. ఆ సమయంలోనే యాదవులందరికీ దుర్బుద్ధి కలిగిందట. అందరూ కలిసి మద్యం తాగుదామని సిద్ధపడ్డారు. బాగా తాగి తందనాలు ఆడుతూ ఉన్నారు. తాగిన మత్తులో ఒకరినొకరు తిట్టుకోవడం మొదలు పెట్టారట. ఆ తిట్టుకోవడం కాస్త చేతులతో కొట్టుకోవడంగా మారిందట. ఆ కొట్టుకోవడం కాస్త బాణాలు కథలతో కొట్టుకోవడం పెద్ద యుద్ధంగానే మారిపోయిందట. యాదవ కులం వాళ్ళు యాదవ కులం వాళ్ళనే కొడుతూ చంపుతూ ఉన్నారట. ఇలా ఎంత యుద్ధం జరిగింది అంటే యాదవ కులంలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలన్నీ విరిగిపోయాయట. ఇదంతా ఒక రావి చెట్టు కింద కూర్చుని చూస్తున్నాడు పరమాత్మ. కృష్ణుడు తలుచుకుంటే ఇది ఆపొచ్చు కదా, కానీ కర్మయోగము, ఈ కర్మ జరగవలసింది పరమాత్మకు ఇష్టమైనటువంటిది. ఎందుకంటే భూమి భారాన్ని తగ్గించాలి కదా. అందుకని పరమాత్మ రావి చెట్టు కింద కూర్చొని చూస్తూనే ఉన్నాడట. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి అస్త్రశస్త్రాలన్నీ విరిగిపోయాయి. వాళ్ళు ప్రభాత క్షేత్రంలో అటు ఇటు చూశారు. బాగా మత్తులో ఉన్నారు కాబట్టి ఆ సముద్రపు ఒడ్డున దర్భలు బాగా పెరిగాయట. ఆ దర్భ ఎలా పెరిగింది? సాంబుని కడుపున పుట్టిన ముసలము చేత. ఈ సాంబుడెవరు? వాని కడుపులో ముసలం.